Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రైల్వే ప్రయాణికులకు అదిరిపోయేటువంటి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అది చెప్పుకొచ్చారు. ఇంతటికి ఏంటి ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరిన్ని నరేంద్ర మోడీ గారికి సంబంధించి అలాగే రైల్వేలకు సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. ఇక ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ మొదటిసారి బాధ్యతలు చేపట్టినప్పటి నుండి కూడా ఇప్పుడు మూడోసారి కూడా బాధ్యతలు అయితే స్వీకరించేంత వరకు కూడా ఆయన రైల్వేకు అత్యంత ప్రాధాన్యత కూడా ఇస్తూనే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రయాణికులకు అతి తక్కువ ధరకే భద్రతతో కూడినటువంటి ప్రయాణాలు సౌకర్యాలు కల్పించడమే దీనికి కారణంగా చెప్పుకోవచ్చు. అయితే భారతీయ రైల్వేలను కూడా మరింత అభివృద్ధి పరిచే అత్యాధునిక సదుపాయాలకు సంబంధించి కావచ్చు, అత్యాధునిక సాంకేతికతను తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ కోవలోనే వందే భారత్ రైలు తీసుకొచ్చారు. అయితే ఈ ఏడాది చివరిలో కూడా మనకు హైడ్రోజన్ రైలు, వచ్చే ఏడాదిలో మనకు బుల్లెట్ రైలును కూడా పట్టాలెక్కించబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే భారతీయ రైల్వేలో వివిధ కేటగిరీలో ప్రయాణించే వారి కోసం అనేక రాయితీలను కూడా ప్రకటించారు. సీనియర్ సిటిజన్లకు, అలాగే జర్నలిస్టులకు, ప్రజాప్రతినిధులకు, సైనికులకు కూడా ఇలా వివిధ రంగాల్లో వారికి కూడా టికెట్లలో రాయితీని కూడా ఇస్తున్నట్టుగా కూడా చెప్పుకొచ్చారు. అంటే కరోనా సమయంలో సీనియర్ సిటిజన్లు వాళ్ళకి ఇస్తున్నటువంటి రాయితీని కూడా రైల్వే శాఖ అయితే ఎత్తివేసింది. దీనిపైన కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైల్వేకు ఆదాయమే ప్రధానంగా, అంటే రైల్వే శాఖకు కావచ్చు, రైల్వేకు కూడా ఆదాయమే ప్రధానంగా మారిందనేసి కూడా ప్రజా సంక్షేమం అది పట్టలేదంటూ కూడా విపక్షాలు కావచ్చు, అలాగే చాలా మంది ప్రజలు, రైల్వే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా మంది వ్యతిరేకించారు కూడా దీన్ని. అయితే తాజాగా ఈ సౌకర్యాన్ని మళ్ళీ కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతున్నట్టుగా తెలుస్తుంది. దాదాపు 4 సంవత్సరాల తర్వాత అంటే 4 సంవత్సరాల తర్వాత కూడా సీనియర్ సిటిజన్లకు రాయితీని పునరుద్ధరించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే కరోనా తర్వాత రైల్లో సీనియర్ సిటిజన్ ప్రయాణం బాగా పెరిగిందని లోక్సభలో ఒక ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. 2021 ఏప్రిల్ 1 నుంచి కూడా 2022 ఫిబ్రవరి 1 కూడా దేశవ్యాప్తంగా దాదాపు 5 కోట్ల మంది సీనియర్ సిటిజన్లు రైల్వేలో ప్రయాణించారని, వారికి ఆ సమయంలో రాయితీలు ఇచ్చేందుకు కూడా రైల్వే నిరాకరించింది. అయితే ప్రస్తుతం వీరికి రాయితీ వర్తింపజేసే దిశగా కూడా అడుగులు అయితే వేస్తుంది. ఏసీ కోచ్లో ప్రయాణించే సీనియర్ సిటిజన్లకు రాయితీ ఇవ్వకుండా స్లీపర్ క్లాసు బోగీల్లో ప్రయాణించే వారికి మాత్రమే రాయితీని వర్తింపజేస్తామనేది కూడా చెప్పుకొస్తున్నారు. ఇది నిజంగా ఒకసారి రాయితీ అన్నప్పుడు మరీ అంత కాకపోయినా కానీ వాళ్ళకు రాయితీతో కొంత మరీ ఎక్కువ కాకుండా రాయితీని, అది స్లీపర్ క్లాసా లేదా ఏసీ కోచా ఏదైనా సరే రాయితీ అన్నప్పుడు రాయితీగా ఇస్తే బాగుంటుంది. ఇటువంటి ఫిట్టింగ్లు పెట్టడం వల్ల ఏంటంటే మళ్ళీ ఆ ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాంతో పాటుగా కూడా ఇక్కడ జనరల్ టికెట్తో కూడా రాయితీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దీనిపైన త్వరలోనే అధికారికంగా ప్రకటన కూడా రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఇక్కడ ఇన్ని వచ్చినా కానీ ఇప్పుడు రైల్వేలో మనకు ప్రధానంగా ఎక్కువ మంది సమస్యలు ఏవైతే ఉన్నాయంటే, ఎప్పుడైతే ఆదాయం మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి సంబంధించి కూడా రైల్వే శాఖలో ఎక్కువగా వాళ్ళే ప్రయాణిస్తూ ఉంటారు. అటువంటి వారి కోసం ఎవరైనా, ఏ ప్రభుత్వం అయినా, ఏ అధికారులైనా కూడా కృషి చేయాలి. కానీ ఇక్కడ ఎవరికైనా సరే అంటే ఇక్కడ ఓన్లీ ఏజెంట్లకు మాత్రమే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఎందుకురా అంటే ఇక్కడ తప్పనిసరిగా ఎవరైతే రైల్వేలో ప్రయాణికులు మొన్న రీసెంట్గా కూడా ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. మీరు మీ బంధు, మీరు మీ కుటుంబ సభ్యులు కాకుండా వేరే వాళ్ళకి టికెట్లు బుక్ చేస్తే జైలు పాలు అవుతారని ఇలాంటివి కూడా మనం సోషల్ మీడియాలో మామూలు ఛానల్స్లో కూడా చూసాం. ఇది ఒక చట్టం తీసుకొచ్చినట్టు. ఇవన్నీ కూడా ఇప్పుడు అందరికీ ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉండదు, వాళ్ళకి తెలియకపోవచ్చు. కొంతమంది తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళకి చెప్తూ ఉంటారు. ఇలాంటి ఇవన్నీ కూడా చెత్త చెత్త రూల్స్గా మనకు వస్తూ ఉంటాయి. అదొకటి కాకుండా రెండోది ఇక్కడ ఏజెంట్లకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒకటి రైల్వేలో టికెట్ బుక్ చేయాలంటే ఆ వెబ్సైట్ ఏదైతే ఉందో అది తిరుగుతూనే ఉంటుంది. అసలు వెబ్సైటే ఓపెన్ అవ్వడం లేదు. నేను కూడా 2-3 సార్లు ఆ టికెట్ ట్రై చేస్తే అసలు వెబ్సైటే ఓపెన్ అవ్వట్లేదు. 11 గంటలు కావస్తుందంటే ముందు నుండి కూడా మనం ఓపెన్ చేస్తే అది తిరుగుతూనే ఉంటుంది, కానీ అస్సలు వెబ్సైట్ కూడా ఓపెన్ అవ్వట్లేదు. మొబైల్లో కావచ్చు, యాప్లో అంటే యాప్లో కావచ్చు, అటు మనం పీసీలో ల్యాప్టాప్లో ట్రై చేసినా కానీ వెబ్సైటే ఓపెన్ అవ్వట్లేదు. ఓపెన్ అయితే కదా ఆ తర్వాత పేమెంట్ దగ్గరికి వచ్చినాక మళ్ళీ ఫెయిల్డ్ అని రావడం, లేదు మళ్ళీ ఇది ఇట్లా రకరకాలైనటువంటి సమస్యలు అయితే అది ఎక్కువగా కూడా ఐఆర్సిటిసి వెబ్సైట్లో ఉన్నాయి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు ఎవరైతే ముందు బుక్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారో అటువంటి వాళ్ళకు కూడా తొందరగా బుక్ అయ్యే విధంగా ఉన్నాం. గతంలో అంటే ఒక 10-15 సంవత్సరాలకు ముందు కూడా చాలా వేగంగా టికెట్లు బుక్ అయిపోయేవి. అప్పుడు రైల్వే సంఖ్య తక్కువ ఉన్నా కానీ ప్రయాణించే వాళ్ళ సంఖ్య కూడా తక్కువే ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడైతే పూర్తిగా అసలు టికెట్ కోసం అసలు దొరకట్లేదు, అసలు వెబ్సైట్ కూడా ఓపెన్ అయ్యేటటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. కాబట్టి ఇటువంటి వాటిపైన కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా టికెట్స్ను కూడా అందరికీ దొరికే విధంగా కూడా మోడీ గారు దీనిపైన కూడా దృష్టి పెట్టాలి. రాయితీని 100% ఇది అదని కాకుండా అన్ని కోచ్ల్లో కూడా సీనియర్ సిటిజన్కి వీళ్ళకైతే రాయితీని కల్పించాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.